ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా తాతయ్య కొల్లి శివయ్య గారింటికి మేము అందరం వచ్చాము. అదే రోజు నారా లోకేష్ గారు రావడంతో పండగ కళ ఇంకా మరింత రెట్టింపుగా అనిపించింది.
మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తటస్థ ప్రముఖుల వరుస భేటీలు కొనసాగుతున్నాయి. శుక్రవారం కూడా పలువురు ప్రముఖులను వారి ఇళ్ల వద్దకు వెళ్లి లోకేష్ కలిశారు. అందరూ సంక్రాంతి పండుగ జరుపుకుంటున్న వేళ తెలుగుదేశం పార్టీ అగ్రనేత నారా లోకేష్ తమ నివాసాలకు ప్రత్యేకంగా విచ్చేసి కలవడంతో వారింట మరింత పండుగ శోభ కనిపించింది. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఓవైపు బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ లోకేష్ వినూత్నంగా తటస్థ ప్రముఖులను ఇళ్ల వద్దకు వెళ్లి కలుస్తూ తన ఆలోచనలు వివరిస్తూ మంగళగిరి నియోజకవర్గాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దే ప్రణాళికలను వివరిస్తూ ముందుకు సాగుతున్నారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, 2/73 main Bazar, Mangalagiri.
Mangalagiri నగరంలోని వడ్లపూడి సెంటర్లో నివాసం ఉంటున్న ప్రముఖ చేనేత వ్యాపారి, వైష్ణవి టెక్స్టైల్స్ అధినేత వెనిగళ్ల శంకర్రావును లోకేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా లోకేష్కు శంకర్రావు కుటుంబ సభ్యులు సాదర స్వాగతం పలికి ఆత్మీయ సత్కారం చేశారు. అనుకోని అతిథి పండుగ వేళ తమ ఇంటికి రావడంతో వారెంతో సంబరపడ్డారు.
నమస్కారం అండి.
మీరు వస్తున్నారని
Thank you.
తర్వాత సోషల్ మీడియాలో మీకు డైలీ ఒకటి ఉంటుంది.
అవునా?
10 years.
కూర్చొని మాట్లాడదాంలేండి.
మీరు స్నేక్స్ ఏమి తీసుకోవద్దని చెప్పారు.
అవును, నేను తీసుకోవట్లేదు.
శంకర్రావు మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ వ్యవస్థాపక సభ్యులుగా, పద్మశాలి సంఘం ఎగ్జిక్యూటివ్ మెంబర్గా సామాజిక పరమైన సేవలు అందిస్తున్నారు. మర్యాద పూర్వక భేటీలో శంకర్రావు, లోకేష్ మధ్య పలు విషయాలు చర్చకు వచ్చాయి. అలాగే చేనేతలు వృత్తిపరంగా ఎదుర్కొంటున్న పలు సమస్యలను శంకర్రావు లోకేష్ దృష్టికి తీసుకువెళ్లారు.
మంగళగిరి గౌరవనీయులైన లోకేష్ గారు విచ్చేసిన సందర్భంగా మా హౌస్కు కూడా రావటం జరిగింది. ఆ సందర్భంలో చేనేత పరిశ్రమ గురించి, వివిధ రకాల సమస్యల గురించి డిస్కస్ చేయటము, ఆయన వారి పరిధిలో చేయగలిగినని చెప్పారు. మేమంతా చాలా సంతోషపడ్డాం. వారి యొక్క రెస్పాన్స్ చూసి తప్పనిసరిగా లోకేష్ గారు గెలుస్తారని, మనకి న్యాయం చేస్తారని నేను, మా కుటుంబ సభ్యులు అందరం ఆశిస్తున్నాము. ఈ సందర్భంలో లోకేష్ గారు వచ్చిన సందర్భంగా హైదరాబాద్లో ఉంటున్న మా అల్లుడు గారైన మనోహర్ గారు కూడా వచ్చారు. వారు కూడా లోకేష్ గారితో చాలా చక్కగా మాట్లాడి వారి యొక్క డౌట్లను కూడా క్లియర్ చేసుకున్నారు. ఈ వారిని కూడా వారి యొక్క అభిప్రాయాన్ని తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు మనోహర్ అండి. నేను హైదరాబాద్ నుంచి ఇట్లా లోకేష్ గారు ఇట్లా మా ఇంటికి వస్తున్నారంటే నేను వచ్చాను. శంకర్రావు గారు మా మామగారు. లోకేష్ గారితో మాట్లాడటం జరిగింది. మెచ్యూర్డ్ లీడర్గా ఆయన చెప్పే మాటలు కానీ చేసేవన్నీ కూడా చాలా ప్రాక్టికల్గా ఉన్నాయి. ఏవి కూడా ఫ్రెండ్లీగా మాట్లాడారు. ఏవి కూడా ఏది పడితే అది హామీలు ఇవ్వకుండా ప్రాక్టికల్గా మాట్లాడి నియోజకవర్గం ఎలా డెవలప్ చేయాలో అది చాలా బాగా వివరించారు. డెఫినెట్గా యూత్కి చాలా మంచి సపోర్ట్ ఉంటుంది. ఒకవేళ గవర్నమెంట్ ఫామ్ అయితే IT industry కూడా బాగా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంది. లోకేష్ గారు ఇలా ఇంటికి వచ్చి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయనకు చాలా ధన్యవాదాలు ఈ విషయంలో.
అనంతరం మంగళగిరి 15వ వార్డుకు చెందిన మరో ప్రముఖుడు కొల్లి శివయ్య నివాసానికి వెళ్లిన లోకేష్కు అపూర్వ స్వాగతం లభించింది. శివయ్య కుటుంబంలో రాజకీయ ప్రముఖులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో వారి మర్యాదపూర్వక కలయిక ప్రాధాన్యతను సంతరించుకుంది. సంక్రాంతి పండుగకు శివయ్య కుటుంబ సభ్యులందరూ కలుసుకోవటం, ఈ క్రమంలో రాజకీయ ప్రముఖులు నారా లోకేష్ తమ నివాసానికి ప్రత్యేకంగా రావటంతో వారెంతో సంబరపడ్డారు.
రెండో అల్లుడు గారు అమ్మ వెంకట్రావు గారు.
శివయ్య కూడా పేరు పేరున తన కుటుంబ సభ్యులను పరిచయం చేశారు.
ఈ మనిషే ఒరిజినల్ 101.
అలాగే లోకేష్కు చిరు సత్కారం చేసి తమ సంతోషాన్ని పంచుకున్నారు.
అమ్మాయి కూడా 101 మీకు పూజ చేయరు కానీ తక్కువ. ఆహా, అంత అభిమానం, అంత అభిమానం వీళ్ళిద్దరు, అబ్బాయి కొడుకు.
ఈరోజు నారా లోకేష్ గారు మా తాతయ్య ఇంటికి వచ్చారు. మా కుటుంబ సభ్యులందరూ చాలా హ్యాపీగా ఆయన్ని రిసీవ్ చేసుకున్నాం ఒక కొత్త ఫ్యామిలీ మెంబర్గా. రాజకీయంగా పక్కన పెడితే he is very friendly. So we are expecting a new change. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా తాతయ్య కొల్లి శివయ్య గారింటికి మేము అందరం వచ్చాము. అదే రోజు నారా లోకేష్ గారు రావడంతో పండగ కళ ఇంకా మరింత రెట్టింపుగా అనిపించింది.
సో అందరూ ఈసారి సపోర్టివ్గా ఉండి కొత్త చేంజ్ తీసుకురావాలి అని అనుకుందాం. So we'll support TDP. మా కుటుంబానికి విచ్చేసిన నారా లోకేష్ గారికి మా కుటుంబ సభ్యులందరి ద్వారా అభినందనలే కాకుండా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు అందే రేణుక. ఈరోజు నేను నారా లోకేష్ని కలిశానండి. ఆయన అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ విషయం నాకు నిన్నే తెలిసింది, మా తాతగారు అయితే చెప్పారు. ఇంకా ఆయన ఈ ఏరియాకి వస్తే అభివృద్ధి చెందుతుందని నేను అనుకున్నాను అనమాట. ఆయన రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మా అమ్మ, మా వదిన, మా పెద్దమ్మ కూడా కోరుకుంటున్నారు. ఆయన రావంగానే మా కుటుంబానికి ఇంకా అందరికీ గౌరవం ఇచ్చారు. మళ్ళీ నన్ను ఏమడిగారంటే, మీరు ఏ క్లాస్ అని అలా అడిగారనమాట. నేను 9th అని చెప్పాను. ఇంకా మీ లక్ష్యం ఏంటి అవన్నీ అడిగారు. అచ్చం నా సొంత అన్నలానే ఉన్నారు ఆయన అయితే. నేనైతే ఇంకా క్లోజ్గానే మాట్లాడాను. ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా చేయాలనుకున్నా నాకు ఒకసారి ఫోన్ చేయండి అని టచ్లోకి రమ్మని చెప్పారు.
ఆ తదుపరి పాత బస్టాండ్ సెంటర్లో గల ప్రముఖ స్వచ్ఛంద సంస్థ ఖిద్మత్ టీం సభ్యులను లోకేష్ మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సంస్థకు షేక్ షఫీ అధ్యక్షుడు కాగా 200 మంది సభ్యులు ఉన్నారు. లోకేష్ తమ కార్యాలయానికి రావడంతో ఖిద్మత్ టీం సాదరంగా ఆహ్వానించింది. మంగళగిరిలో పేద వర్గాలకు ఖిద్మత్ టీం చేస్తున్న సేవ, అలాగే కోవిడ్ సమయంలో అనాథలు పేదలకు అందించిన సేవలను ప్రస్తావిస్తూ ఖిద్మత్ టీమును లోకేష్ అభినందించారు. రానున్న రోజుల్లో ఆదర్శ మంగళగిరి కోసం టీం సభ్యులంతా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా లోకేష్ కోరారు.
బాబు గారు పదే పదే ఒక మాట అంటున్నారు. ఏమన్నారంటే, పేదరికం లేని రాష్ట్రం రావాలంటే P4 అండి, ప్రైవేట్ పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ తీసుకురావాలి. అప్పుడే అందరం దత్తత తీసుకుని కుటుంబాలు పేదరికం లేని రాష్ట్రం తీసుకురావాలని లక్ష్యం. అది మీరు చాలా అద్భుతంగా చేసి చూపించగలుగుతున్నారు. 300 మంది 350 మంది కలిసి వస్తే సమాజానికి ఎంత సేవ చేయొచ్చు స్వచ్ఛందంగా మీరు చూపిస్తుంది. నిజంగా వెరీ ఇన్స్పిరేషన్. మేమే చాలా నేర్చుకోవాలి ఇప్పుడు రాజకీయ పార్టీగా మేమే చాలా నేర్చుకోవాలి. చాలా బాగా చేస్తారు. మా పరంగా తెలుగుదేశం ఎప్పుడన్నా ఏం అవసరం ఉన్నా వేరుంది వన్ మెసేజ్ అవే. నా నంబర్ ఇచ్చి వెళ్తాను అన్నకి. I'm very active on WhatsApp. ఏమున్నా కూడా వన్ మెసేజ్ కావాలన్నా ఎనీథింగ్. ఇలాంటి ఆర్గనైజేషన్స్ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం. మీకు పవిత్రమైన భాష సమాజంలో అందరం సేవ చేస్తేనే సమాజంలో మనం ఆశించిన మార్పు తీసుకురాగలం.
మేము ప్రతిరోజు కూర్చొని అన్న సోషల్ మీడియాస్ ఉంటాయి కదా, మీడియా అని ఇలా గ్రూప్స్ చూస్తూ ఉంటాం. ప్రతిరోజు వస్తూ ఉంటుంది. మేము కూడా వ్యక్తిగతంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం. మా అన్నయ్యలు కానీ మేము కానీ అందరూ కూర్చొని మా పార్టిసిపేషన్
చూస్తే నేను కూడా స్టడీ చేస్తున్నా. అంటే టైలరింగ్ మెషిన్ వల్ల ఆదాయం ఎక్కువ పెరుగుతుందా, తోపుడు బండ్ల వల్ల ఆదాయం ఎక్కువ పెరుగుతుందా? మంగళగిరి ఒక పైలట్గా చూస్తున్నాం. ఇప్పుడు ఆరోగ్య రథాల వల్ల ఇంపాక్ట్ ఏంటి తిరిగినప్పుడు నాకు ఐడియా వస్తుంది. గేజ్ చేసుకుని ఇప్పుడు చేసిన కార్యక్రమాలు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత 175 నియోజకవర్గాలు తీసుకెళ్తాం. ఇది ఒక పైలట్, ఒక మాట చెప్పాలి.
అస్సలాము అలైకుం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మన ఖిద్మత్ టీం ఆఫీస్కి మర్యాదపూర్వకంగా రావడం జరిగింది. ఖిద్మత్ టీం చేస్తున్న సేవా కార్యక్రమాలు, వాటి వివరాలు మొత్తం అడిగి మా టీం సభ్యుల్ని పేరు పేరున పరిచయం చేసుకొని మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని గుర్తించి మా టీంని ఉన్న ప్రతి సభ్యుడిని ప్రశంసించడం జరిగింది. ఎంతో ఓపికగా విన్న లోకేష్ గారు టీంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడి పేరు కనుక్కొని టీంని అప్రిషియేట్ చేస్తూ ఇంకా జీవితకాలంలో మీరు చేసే కార్యక్రమాలకి నా తరపున నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది. మా సేవా కార్యక్రమాలను గుర్తించి మా టీంని కలవడానికి వచ్చిన నారా లోకేష్ గారికి ముఖ్యంగా మా ఖిద్మత్ టీం సభ్యుల తరపున, నా తరపున హృదయపూర్వక ధన్యవాదములు. మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు ఇలాగే పేద ప్రజలందరిలో చేరి మేము ఇంకా సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లే విధంగా మా కార్యాచరణ రూపొందుకొని ఇలాగే కలిసి కట్టుగా ముందుకు వెళ్తామని, కష్టాల్లో ఉన్న ఏ పేదవాళ్ళైనా మా టీం నంబర్ని ఆశ్రయించండి, నా నెంబర్కి కాల్ చేయండి. ముందు కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఖిద్మత్ టీం అనేది అర్హులైన పేదవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, ఏ కష్టంలో ఉన్నా సరే సహాయం చేయడానికి ముందుంటుంది. ఎవరైనా మొహమాటం పడకుండా మా దగ్గరికి రావడానికి మేము కూడా కుటుంబ సభ్యులని భావించి మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మేము వచ్చి మీకు సహాయంగా ఉంటాం. మా ఖిద్మత్ టీం నెంబర్ వచ్చేసి 8121317456.
తొలుత దుగ్గిరాల మండలంలోని రేవేంద్రపాడు గ్రామానికి నారా లోకేష్ వెళ్లారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు, గ్రామస్తులు పలువురు లోకేష్కు ఘనస్వాగతం పలికారు.
మరి అంత కూడా చదువుకోకూడదురా, కొంచెం రౌడీలాగా ఉండాలి. Thank you అమ్మా. పట్టుకోలేదు చిన్నది. Thank you.
రేవేంద్రపాడులోని నల్లబోతు తిరుపతయ్యను మర్యాదపూర్వకంగా కలిశారు. చెంచు సామాజిక వర్గానికి పెద్దగా ఉన్న తిరుపతయ్య ఇంటికి చేరుకోగానే వారి కుటుంబ సభ్యులు ఆనందంతో పొంగిపోయారు. లోకేష్ను సాదరంగా ఆహ్వానించారు. అలాగే తాము ఎదుర్కొంటున్న పలు సమస్యలను లోకేష్కు వివరించారు. తమ కులస్తులు పొలాల్లో ఎలుకబుట్టలు పెట్టడం, చేపల వేట ఆధారంగా జీవనం సాగిస్తున్నారని తెలిపారు. సంచార జాతిగా ఉన్న తమ సామాజిక వర్గీయులకు ప్రభుత్వ పథకాలు, స్వయం ఉపాధి రుణాలిచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరారు. అందుకు లోకేష్ సానుకూలంగా స్పందించారు.
ఎంత ఎన్ని గజాలు
మా ఇంటి
అక్కడ కట్టాలి.
చెరువులో కృష్ణానదిలో ఉన్న చేపలు పడతా ఉంది.
కృష్ణా దగ్గరికి వస్తారా? ఎన్ని బోట్లు ఉన్నాయి మన వాళ్ళకి?
బోట్లు గిట్లు ఉండవు. మా సొంతగా మేము విత్తనాలు వేసుకొని మామూలుగా వలలు వేసుకొని పట్టుకునే జాతగా ఇంటి తెచ్చి వలలు ఉంటాయి. అది తెచ్చుకొని అది అమ్ముకుంటానికి మాకు ఖాళీ లేదు. రోడ్ల గురించి పరిష్కారం, రోడ్లు వాన వచ్చినా ఏదొచ్చినా నీళ్ళు బోట్ల నీళ్లు తీయటం, రోడ్లు పోయటం, చేపల కొట్టు సెంటర్లో చేపలు. ఇక్కడ మన మందిరంలో లాంటిది పెళ్లి మందిరం ఒకటి. ఏం మేము అడిగింది ఏం అడగలేదు సార్. ఎప్పుడు మా నాన్న మమ్మల్ని పుట్టిగా పెద్ద మనిషి అనేది మా ఇంటికి రాలేదు. సంతోషి సంతోషం మేము వచ్చేలా వచ్చిన నుంచి మా బాబు గారు వచ్చినవి సంతోషంగా మాకు అందరికీ గూడు మొత్తం సంతోషమే. ఎన్ని సంవత్సరాలు లేదు మేము నిలబడి చక్కగా ఆయనకి మాకు ఎంతో ప్రేరణ సంతోషంగా నిలబడ్డాం. మాకు అనుకున్న ప్రకారం ఆయన చేస్తే మాకు సంతోషం, అంత ఆఫీసుగా ఉంది మాకు చక్కగా. మాకు అందరి పిల్లలకి తల్లికి కుశాలుగా ఉంది, సంబరంగా ఉంది, ఒక సంక్రాంతి పండగలాగా ఉంది బాబు గారు వచ్చేళ్ళకి మా ఇంట్లో. అది.
ఆ తర్వాత లోకేష్ మంగళగిరి రూరల్ పెదవడ్లపూడి వెళ్లారు. అక్కడ కూడా టీడీపీ నాయకులు, గ్రామస్తులు పలువురు లోకేష్కు ఘన స్వాగతం పలికారు.
నమస్కారం తల్లి, బాగున్నారమ్మా? ఉంటానమ్మా.
ఆ గ్రామానికి చెందిన లంబాడి సామాజిక వర్గ ప్రముఖులు జరపాల సాంబశివరావును ఆయన నివాసానికి వెళ్లి లోకేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. అపూర్వ అతిథి లోకేష్ తమ నివాసానికి ప్రత్యేకంగా విచ్చేయటం పట్ల సాంబశివరావు కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. సాదరంగా ఆహ్వానించి చిరు సత్కారం చేశారు.
ఇది అది అమ్మయ్యా, బయట కూర్చున్నా, లోపల పెట్టినావా? పర్లా పర్లా పర్లా, మెల్లగా నెమ్మది. ఓకే. ఏదోరా
గురుగారు గురుగారు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, దయచేసి వెళ్ళిపోవాలండి.
కేకు ఏడు ఏడు
మీరు అడ్డొచ్చేస్తున్నారు మీరు. ఒక నిమిషం సార్, కరెక్ట్గా వచ్చేసారు.
ఏంట్రా పొద్దున్న చేసినా
ఆపండి అయ్యా బాబు, అక్కడ కొద్దిగా.
వద్దా కేకు? నేనేం చేశాను రా?
దామ్మా దామ్మా. అయ్యో తాతయ్యని ఏం చేయలేదురా నేను, నాన్న ఏం చేయలేదు ఇదిగో తాతయ్య. రామ్మో బాగున్నారా? అది చూడమ్మా, బాగున్నా. అయ్యో రామ్మా, కొన్ని స్వీట్లు పట్టుకొచ్చిన అనుకుంది కదా ఒకసారి మొన్న వచ్చి. నమస్కారం తల్లి. అలా బైక్ వచ్చానా? అమ్మ కూర్చోండి అందరూ కూర్చోండి. ఓ అమ్మ పైన కూర్చో. మీరేం చేస్తారమ్మా? అరే ఎప్పుడన్నా ఏడు ప్లీజ్ రా. ఎక్కడమ్మా పీజీ అయిందా? దేంట్లో? జియో ఫిజిక్స్. చేసుకున్నారండి? ఎంఎస్సి చేసాం. నేను ఈ బీన్ టచ్ నేను మనోరు నేను వస్తాను. బీన్ టచ్ ఇంత బాగా చదివిన వాళ్ళు ఉద్యోగం లేకపోతే నాకేం బాబు.
నా పేరు సాంబశివ నాయక్ అండి. నాకు ఆయన రావటం చాలా ఆనందంగా ఉంది. నాకు చాలా ఆయన రావటం వల్ల నాకు ఎంతో ఆనందం కలుగుతున్నదని నా యొక్క ఇబ్బందులను నేను ఆయన చెప్పుకున్నాను. ఆయన నా ఇబ్బందులని సాల్వ్ చేస్తానని చెప్పారు.
లోకేష్ గారి ఇంటికి వచ్చినందుకు బాగా సంతోషంగా ఉందండి. మా సమస్యలు, మాకున్న ప్రాబ్లమ్స్ గురించి చెప్పాము. ఆయన రేపు పదవిలోకి రాగానే అన్నీ చేస్తాము అన్నీ చెప్పారు. జాబ్స్ కానీ, మా తండాకి ఏదైనా స్థలానికి కానీ అన్నిటికీ ఏ పనైనా చేస్తామని ఇచ్చారు, హామీ ఇచ్చారు.
తదుపరి నారా లోకేష్ మంగళగిరిలో చేనేత ప్రముఖుల నివాసాలకు వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. చివరగా ఖిద్మత్ టీం సభ్యులను కలిసి ఆ టీం సభ్యులు పేద వర్గాలకు అందిస్తున్న సేవలకు గాను అభినందనలు తెలిపారు. లోకేష్ పర్యటనలో టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.